జై వాల్మీకి, జై శ్రీరామ్. నేను మీ పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుడిని. ముచ్చుమర్రి గ్రామంలో ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వాల్మీకి వాసంతి అనే 5వ తరగతి చదువుతున్నటువంటి 8 సంవత్సరాల చిన్నారిని అదే స్కూల్లో చదువుతున్నటువంటి మైనర్ బాలురు 10వ తరగతి, 9వ తరగతి చదువుతున్నటువంటి ముగ్గురు విద్యార్థులు మరి 7వ తేదీ 7వ నెల 2024వ సంవత్సరంలో ఆదివారం రోజు ఆడుకుంటున్నటువంటి వాల్మీకి వాసంతిని మాయమాటలు చెప్పి చిన్నారి పైన గ్యాంగ్ రేప్ చేసి అతి కిరాతకంగా చంపి శవాన్ని మాయం చేసినటువంటి సంఘటనకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు స్పందించి మరి హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, మరి డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, మరి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మరి స్పందించి ఆ బాధిత కుటుంబానికి అండగా ఉంటామని, ఆ జరిగినటువంటి సంఘటనకు తామెంతో చింతిస్తున్నట్టు, మరి ఆ నిందితులకు కఠినమైన శిక్ష విధిస్తామని హామీ ఇస్తూ మరి బాధిత కుటుంబానికి ఆర్థికంగా ముందుకు వెళ్ళడం కోసం 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా ప్రకటించినందుకు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 50 లక్షల వాల్మీకులతో పాటు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, అగ్రకులాలందరితో పాటు మానవతావాదులు, మహిళలు, ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు ప్రతి ఒక్కరూ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 7 కోట్ల ప్రజానికమంతా ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. మరి ఒక్కసారి మన ఎన్డీఏ నాయకులు హోమ్ మినిస్టర్ వంగలపూడి అనిత గారు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి వీడియోలను ఒకసారి విని దాని తర్వాత విషయంలోకి వెళ్దాం.
ఏర్పాటు చేసి ఆ స్పెషల్ కోర్టు ద్వారా అతి తొందరగా నిందితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి శిక్ష పడే విధంగా చేయడానికి ఆదేశాలు కూడా జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు ఎవరైతే మనకి ఈ ముచ్చుమర్రి విషయంలోనైతే ఆ అమ్మాయి మరి అతి క్రూరంగా చంపబడింది. ఏదైనా మనం మామూలుగా మాట్లాడుకునేటప్పుడు కూడా చాలా క్లియర్గా ఆలోచన చేసుకోవాలి. ఆ అమ్మాయిని కూడా గొంతు నిలిపి చంపి అక్కడ వాళ్ళు చెప్పిన విధానం బట్టి ఒక రాయి కట్టి అక్కడున్న చెరువులోనో కొల్లోనో పడేసిన పరిస్థితి. సో అటువంటి సిచ్యువేషన్ లో అమ్మాయి బాడీ కూడా ట్రేస్ అవుట్ అవ్వలేదు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇంచుమించుగా చాలా ఎక్కువగా మేమందరం కూడా పంపించడం జరిగింది. ప్రతిరోజు కూడా కంపల్సరీగా చంద్రబాబు నాయుడు గారు దీని గురించి మానిటర్ చేస్తున్నారు. మమ్మల్ని ప్రతిరోజు అడుగుతున్నారు, ఎంతవరకు వచ్చింది, అది రిపోర్ట్ ఏంటని అడుగుతున్నారు. దీని మీద మేము అంత ఎన్డీఆర్ఎఫ్ బృందాల దగ్గర నుంచి అన్ని కూడా ఎతికినా కూడా అమ్మాయి బాడీ అయితే ట్రేస్ అవుట్ అరెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు రిమాండ్ కూడా పెడుతున్నారు. అట్ the same time ఆ కుటుంబం కేసులో మనకి 9 సంవత్సరాల ఆడబిడ్డకి ఏదైతే అన్యాయం జరిగిందో, అమ్మాయి హత్యగా వెంటబడిందో ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు. అదేవిధంగా ఇప్పుడు అత్యాచారానికి గురైన బాలిక ఉంది, బాలిక ఇన్ the sense పసికందు, ఆ పసికందుకి కూడా ఒక 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసి రేపు పొద్దున్న అమ్మాయికి ఉపయోగపడేటట్టుగా ఫిక్స్డ్ డిపాజిట్ చేయమని కూడా ఇప్పుడే సీఎం గారు ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయంలో ఎలాంటి వాళ్ళైనా కూడా పగడ్బందీగా ఎట్టి పరిస్థితులు వదిలే ప్రసక్తి లేదు అని చెప్పి చాలా క్లియర్ గా చెప్పడం జరిగింది. అట్ the same time ఈ రోజు ఏదైతే గాంజా విపరీతంగా పెరిగిపోయి, డ్రగ్స్ విపరీతంగా యూసెస్ పెరిగిపోయి, నకిలీ మద్యం తాగి వాటికి అలవాటు పడిపోయి వాటి నుంచి బయటికి రాని సిచ్యువేషన్స్ ఉన్న వాళ్ళని కూడా ఏ విధంగా బయటకు తీసుకురావాలి, ఏ విధంగా రీఅడిక్షన్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి, వీటన్నిటి మీద కూడా రివ్యూ జరుగుతుంది. డెఫినెట్ గా రాబోయే కాలంలో ఆడపిల్ల మీద ఒకటి మాత్రం చాలా క్లియర్ అండి, ఆడపిల్ల మీద తప్పుడుగా చూడాలనుకున్నా కూడా భయం కలగాలి. తప్పుడుగా వాళ్ళ మీద ప్రవర్తించిన రోజే అదే ఆఖరి రోజు అవ్వాలి వాడికి అన్న విధంగా చట్టాలని కూడా మేము క్లియర్ కట్గా చట్టాలని కూడా మేము చేసుకుంటామండి. డెఫినెట్ గా రాబోయే కాలంలోనే ఆడపిల్లల మీద ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా చూసుకునే బాధ్యత కూడా తీసుకుంటాం. ఏదైతే ఈ రెండు విషయాలన్నీ కూడా నేనే స్వయంగా వెళ్ళి వాళ్ళకి ఆర్థిక సహాయం అందించేటట్టుగా నేను ఏర్పాటు చేస్తాను.
యలమంచిలి కాన్స్టిట్యున్సీలో కూడా అమ్మాయి మీద చనిపోయింది కదా,
అవును. చేస్తాను, అది కూడా చేస్తాను. ఇంకా అనౌన్స్ చేయలేదు, అనౌన్స్ చేస్తాను.
9 రోజులు.
ఎస్, 9 రోజులండి. నిజంగా మీకు మీరు ఆ విషయంలోని మనం ఏది దాటేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే 9 రోజులు కూడా డే ఫస్ట్ నుంచి కూడా కంప్లైంట్ వచ్చింది. డే ఫస్ట్ నుంచి కూడా ఎవరైతే నిందితులను పట్టుకున్నారో ఆ నిందితులను పట్టుకుని వాళ్ళు ఇంట్రాగేట్ చేస్తున్నారు. ఆఖరికి ఏంటంటే గట్టిగా ఇంట్రాగేట్ చేస్తే వాళ్ళ తల్లిదండ్రులు ఇందులో ఇన్వాల్వ్ అయినారు. అంటే ఎవరైతే ఆ ముగ్గురు పిల్లలు కూడా మైనర్, ముగ్గురు పిల్లలు మైనర్లే. ఆ ముగ్గురు పిల్లలు మైనర్లు వాళ్ళు చేయలేరు కాబట్టి వాళ్ళ పేరెంట్ ఎవరితో సహాయం తీసుకున్నారు. వాళ్ళ పేరెంట్ ఏంటంటే కొడుకులు రక్షించాలన్న తపనలోని ఈ విధంగా వాళ్ళు కూడా చేయడం అనేది జరిగింది.
డెఫినెట్ గా తీసుకురావాలండి. మైనర్ల గురించి అనే కాదు, ఇప్పుడు విషయం ఏంటంటే వెబ్సైట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇప్పుడు వాళ్ళు పెట్టిన చూసిన తర్వాత కూడా వీళ్ళు ఫోన్ వెబ్సైట్స్ ఎక్కువగా చూడటం అన్నది వాళ్ళ అలవాటు.
జిల్లాలో జరిగిన సంఘటన, ఒక చిన్నపాటి బిడ్డ మీద ఏం జరిగిందో అందరూ మైనర్ బాలురు ఏం చేశారో మీకు అర్థమైంది. నన్ను స్పందించమన్నారు. ఏం మాట్లాడాలంటే ఒక 18 ఏళ్ళు దాటిన యువతనైతే ఎలాంటి పనిష్మెంట్ అని ఇచ్చేయచ్చు. ప్రతిసారి ఇలాంటి దుర్ఘటనలు జరిగినప్పుడల్లా ఒక మనిషిని ఎన్కౌంటర్ చేస్తే సమస్య తీరిపోద్దా అనేది ఎప్పుడు నాకు సందేహం. మరి ఏం చేయాలి అనేది కూడా అందరూ కూర్చొని చేయాలి. అందుకని మన వ్యవహార శైలి ముఖ్యంగా రాజకీయ నాయకుల్లో చాలా మార్పు రావాలి. వీరి భాషా వ్యవహారాలు ఇష్టం వచ్చినట్టు తిట్టేసి, ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేస్తే, నాయకుల్ని రౌడీల్ని పెంచి పోషిస్తే చిన్న పిల్లలకు కూడా అది ఆలవాలం అయిపోయింది. అందుకని లా అండ్ ఆర్డర్ విషయంలో మీరు చాలా టఫ్గా ఉండండి. మన ఎమ్మెల్యేలందరికీ చెప్తా ఉన్నాను, మన ఎంపీలందరికీ చెప్తున్నాను, చాలా చాలా బలంగా ఉండండి, అన్కాంప్రమైజింగ్ ఉండాలి లా అండ్ ఆర్డర్ సంబంధించి. అలాగే విద్యా వ్యవస్థలో కూడా మనం నెక్స్ట్ మీటింగ్లో ఎప్పుడు కూర్చున్నప్పుడు దీనికి సమాజం కూడా మారాలి, కొంత బాధ్యత తీసుకోవాలి. ఈ సినిమాలు చూసో లేదంటే సామాజిక మాధ్యమాలు ప్రతి ఒక్కరు కూడా మన కుటుంబాల పట్ల మనం బాధ్యత తీసుకోవాలి. ఇదే నేను క్యాబినెట్ మీటింగ్, లాస్ట్ క్యాబినెట్ మీటింగ్ నేను వస్తా ఉన్నప్పుడు ఒక తల్లి ఇక్కడ వచ్చి ఆగింది. నేను చాలా మందిని మాట్లాడుతున్నప్పుడు తల్లి చెప్పింది, నా బిడ్డను తీసుకెళ్ళిపోయారు, ఇద్దరు ముగ్గురు అమ్మాయిలు తీసుకెళ్ళిపోయారు. అంతకుముందు ఆ కుర్రాడు 16 ఏళ్ళు వచ్చింది తీసుకెళ్ళిపోయారు. ఇక్కడి నుంచి వచ్చిన వారం రోజులు పట్టుకెళ్ళిపోయారు అబ్బాయిని. ఆ 9 నెలలు అయిపోయింది, నేను ఎవరికి చెప్పుకోవాలో తెలియట్లేదు. కంప్లైంట్ ఇచ్చా మాచవరంలో అంటే మన కేకే గారిని పంపించి వెంటనే కన్సర్న్ పోలీసు అధికారితో మాట్లాడితే 9 నెలల్లో సాధించలేనిది 9 రోజులు తీసుకురాగలిగారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన విజయం అని కాదు, ఒక చిన్నపాటి అధికారులు ఇంత చేయగలరు. అలాంటిది 3000 మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోయారు. వచ్చిన ఏ పరిస్థితుల్లో తిరిగి వచ్చారో మనకు తెలియదు, వాళ్ళు ఎంతమంది తిరిగి వచ్చారో తెలియదు. అందుకని ముఖ్యంగా ఆడబిడ్డలకి సంబంధించి మటుకు చాలా చాలా బలమైన మనకి ఈ లా అండ్ ఆర్డర్ సిచ్యువేషన్ చాలా బలంగా ఉండాలి. అందుకని మనందరం కూడా పర్సనల్గా అపార్ట్ ఫ్రమ్ పార్టీ మనందరం కూడా దీనికి భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా, నంద్యాల ఇన్సిడెంట్ లాంటివి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి? మాధ్యమాలు, ప్రసార మాధ్యమాలు కూడా నా కోరిక ఏంటంటే ఎంతసేపు తిట్లు పురాణాలు కాకుండా మీరు ఇవ్వాల్సింది ఇలాంటి చర్చలు, ఇలాంటి దుర్ఘటనలు జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి, దాని మీద కొంచెం హెల్తీ డిబేట్స్ పెట్టండి.
ఆ అమ్మాయిని చంపేయడం ఏంటి? వాళ్ళు మైనర్స్ ఏంటి? మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి 6 నెలల అమ్మాయి ఏంటండి? ఏంటి కొంచెమైనా అసలు చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి. ఒక్కొక్కరు ఎట్లా తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం గడిచిన 5 సంవత్సరాలు. దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు. Be careful on that. నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం. I'm very clear. అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి. మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. రెండోది, గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేయడం, నేరాలు చేయడం, గంజాయి దాగి రోడ్డు మీద పడడం, ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఒకసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి చెప్పా, రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేసి చూపిస్తాం. హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి. ఏంటంటే 9 ఏళ్ళు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, ఆ అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి? మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు. వాళ్ళు కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి 6 నెలల అమ్మాయి ఏంటండి? ఏంటి కొంచెమైనా అసలు చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి. ఒక్కొక్కరు ఎట్లా తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం గడిచిన 5 సంవత్సరాలు. దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు. Be careful on that. నేను ఒకటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఎక్కడ జరిగినా వదిలిపెట్టం. I'm very clear.
అలవాటైన వాళ్ళు ఎవరైనా ఉంటే అలవాట్లు మానుకోండి. మానుకోకపోతే మాత్రం చాలా ఫర్మ్గా ఉంటాం. రెండోది, గంజాయి మత్తులో లేకుంటే మద్యం మత్తులో ఇష్టానుసారంగా ఆడబిడ్డలపైన అత్యాచారాలు చేయడం, నేరాలు చేయడం, గంజాయి దాగి రోడ్డు మీద పడడం, ఇవి చేస్తే మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మళ్ళీ మళ్ళీ వార్నింగ్ ఇస్తున్నా. ఒకసారి చెప్పా, రెండోసారి చెప్పా, మూడోసారి చెప్పా, రేపు ఏం చేయాలనో కఠినంగా వ్యవహరించి చేసి చూపిస్తాం. హెచ్చరిక చేస్తున్నా రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి, యాంటీ సోషల్ ఎలిమెంట్స్కి అందరికీ హెచ్చరిక చేస్తున్నా. అందుకే ఈరోజు జరిగిన నంద్యాలలో జరిగిన ఇన్సిడెంట్ కానీ, అదే మరి ఈస్ట్ గోదావరిలో శ్రీకాకుళంలో జరిగిన ఇన్సిడెంట్ కానీ చాలా సర్వసభ్యం సమాజం చీకొట్టే సందర్భాలు ఇవి. ఏంటంటే 9 ఏళ్ళు సంవత్సరాల అమ్మాయి ముగ్గురు చేసిపోయి రేపు చేయడం ఏంటి, ఆ అమ్మాయిని చంపేయడం ఏంటి, వాళ్ళు మైనర్స్ ఏంటి, మైనర్స్ కూడా మరి తయారైపోయే పరిస్థితికి వచ్చారు, వాళ్ళు కూడా చెడుదారిని పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇక్కడేంటి 6 నెలల అమ్మాయి ఏంటండి, ఏంటి కొంచెమైనా అసలు చిన్న పిల్లల్ని కూడా ఈ మరి హెరాస్ చేసే పరిస్థితికి వచ్చారంటే ఎంత దారుణం మనం ఆలోచించాలంటే, ఇది వ్యవస్థ ఎంత భ్రష్టు పట్టింది, ఎంత చెడిపోయింది, మనసులు ఏ విధంగా కలుషితం అయిపోయినాయి. ఒక్కొక్కరు ఎట్లా తయారయ్యారంటే ఒక ఉన్మాదుల మారిగా తయారయ్యే పరిస్థితికి వచ్చారు. దీనికి కారణం గడిచిన 5 సంవత్సరాలు. దీన్ని చాలా గట్టిగా వార్నింగ్ ఇస్తున్నా, ఎవరికైనా ఇంకా మత్తుంటే మాత్రం షాక్ ట్రీట్మెంట్ తప్పదు మీకు. Be careful on that.
Home minister Vangalapudi Anitha గారు, డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడినటువంటి వీడియోలను మనం ఇప్పుడు చూడడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తరఫున వాసంతికి జరిగినటువంటి అన్యాయానికి కఠిన శిక్ష విధిస్తామని, మరి బాధిత కుటుంబానికి 10 లక్షల రూపాయలు ఆర్థికంగా ముందుకు పోవడం కోసం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం తరఫున 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించినందుకు మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి ఇప్పుడు వాసంతి కుటుంబానికి కేవలం గవర్నమెంట్ వారు ఇచ్చే 10 లక్షల రూపాయలతో న్యాయం జరిగిందని మీరు భావిస్తే సరి అయిన పరిష్కారం కాదు. మరి ఇప్పుడు ఆ వాసంతికి, ఆ కుటుంబానికి కావలసింది మీ ప్రభుత్వం తరఫున సహాయమే కాకుండా మరి మానవ దృక్పథంతో మీరు హోమ్ మినిస్టర్ కానీ, మరి డిప్యూటీ సీఎం కానీ, మరి చీఫ్ మినిస్టర్ కానీ ఈ ఘటన జరిగినటువంటి మరుసటి రోజునే స్పందించి ఉంటే ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించి ఉంటే మరి ఈరోజు ఆ బాధిత కుటుంబాలకు వాసంతి మృతదేహమైన అప్పగిచ్చి ఉంటే మరి ఆ తల్లిదండ్రులకు కడసారి తన బిడ్డ వాసంతిని చూసుకుని ఉండే అవకాశం ఉండి ఉండేది. కానీ 10 రోజుల తరువాత ఈరోజు ఆ తల్లిదండ్రుల శోకాన్ని, ఆ ఊరు పడుతున్నటువంటి బాధను చూడలేక మరి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి SC, ST, BC, minority అగ్రకులాలందరితో పాటు ప్రజా సంఘాలు, కుల సంఘాలు, మహిళా సంఘాలు, మరి మానవీయ విలువలు ఉన్నటువంటి అనేక మంది మేధావులు ఈరోజు ఈ విషయం పైన చర్చించి తమ గళాన్ని వినిపించి మరి రోడ్లపైకి వచ్చి వాసంతి మరణానికి న్యాయం చేయాలని డిమాండ్ చేసిన తరువాత ఈరోజు అన్ని పత్రికలలో, అన్ని టీవీ ఛానల్లో, అన్ని సోషల్ మీడియాలలో ఈరోజు కేవలం ఆ చిన్నారికి జరిగినటువంటి అన్యాయానికి న్యాయం కావాలంటూ అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసిన తరువాత మరి ఈ ఎన్డీఏ గవర్నమెంట్ స్పందించి ఈరోజు home minister, deputy CM, CM గారు ఒకే రోజు స్పందించి మరి మాట్లాడడం జరిగింది. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం వారు ఆ కుటుంబాన్ని దగ్గరికి వచ్చి వారికి మేమున్నామంటూ భరోసానిచ్చి తెర వెనుక ఉన్నటువంటి నిందితులందరినీ పట్టుకొని మరి వాసంతి మృతదేహం తల్లిదండ్రులకు కడసారి చూపుగా మరి అందించే వరకు మరి హోమ్ మినిస్టర్ కానీ, మరి డిప్యూటీ సీఎం కానీ, సీఎం కానీ మరి వచ్చి ఆ వాసంతి వాళ్ళ తల్లిదండ్రులతో ఇక్కడే ఉండి ఆ పార్థివ దేహాన్ని ఖననం అయ్యేంత వరకు ఇక్కడే ఉండి ఆ కుటుంబానికి అండగా ఉండాలని, ఈ వాల్మీకి వాసంతి అత్యాచారం హత్య కేసులో అనేకమైనటువంటి సందేహాలు ప్రజలందరికీ ఉన్నాయి. మరి వాటినన్నిటినీ పరిష్కరించి నిజంగా ఆ వాసంతికి ఏం జరిగిందో ప్రజలందరికీ తెలియజేయాల్సిన అవసరం ఈరోజు ప్రభుత్వం మీద ఉంది. మరి ఈరోజు చిన్నారి వాసంతికి జరిగినటువంటి అన్యాయం భవిష్యత్తులో ఏ ఒక్క పాపకు కానీ స్త్రీకి కానీ జరగకోకుండా ఏ చర్యలు తీసుకుంటారనే విషయం మరి ప్రజానీకానికి స్పష్టం చేయాల్సిన అవసరం కూడా ఉంది. మైనర్ పిల్లలు ఈ విధంగా అత్యాచారం, హత్య చేయడానికి ప్రేరేపితం చేసినటువంటి అనేక విషయాలపైన మరి ప్రభుత్వం వారు దృష్టి సాగించి మరి విద్యాభ్యాసం నుంచినే ప్రతి ఒక్క స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థికి ఏ విధంగా డ్రాయింగ్, ఎన్సిసి, పీటీ అని వారానికి ఒకరోజు క్లాసులు తీసుకుంటున్నారో అదే విధంగానే ఇప్పుడు సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాల గురించి, సామాజిక పరిస్థితుల గురించి ప్రతి ఒక్క చిన్నారికి, పాపకు, ముఖ్యంగా మగపిల్లలకు, వారి పేరెంట్స్కు స్కూల్ బుక్కులలో ఒక పాఠ్యాంశంగా పెట్టి వారికి ప్రతి ఒక్కరికి అవేర్నెస్ తీసుకొని రావాల్సిన అవసరం ఉంది. మరి ఈరోజు సిటీల్లో, పట్టణాల్లో క్రైమ్ రేట్ తగ్గడానికి ప్రధానమైనటువంటి కారణం సీసీ కెమెరాలు. మరి ఈ సీసీ కెమెరాలను గ్రామ గ్రామంలో ఏ విధంగా అయితే ప్రభుత్వం వారు మౌలిక సదుపాయాలకు, మరి రోడ్లకు, విద్యుత్తుకు, పారిశుద్ధ్యానికి, త్రాగునీరుకు, సాగునీరుకు ఏ విధంగా అయితే విభాగాలను పెట్టుకొని పనిచేస్తున్నారో అదే విధంగానే సీసీ కెమెరాలను కూడా పెట్టి మరి ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరగకుండా చూసుకోవాలని, మరీ ముఖ్యంగా ఈరోజు వాల్మీకి వాసంతి కేసులో ప్రధానమైనటువంటి నిందితులు మైనర్ బాలులతో పాటు ఆ ముగ్గురి మగపిల్లల తండ్రులు, ఒక పిల్లోని తండ్రి ఇదివరలో మరణించగా, రెండవ వాని తండ్రి మతి స్థిమితం కోల్పోయిన వాడు గనుక మరి మిగిలినటువంటి ప్రధాన ముద్దాయి మూడవ పిల్లవాని తండ్రి ఈ ఘటనలో ప్రధాన పాత్ర పోషించడం జరిగింది. మరి సమాజంలో అలజడి రావడానికి కారకుడు. మరి ఇతను గతంలో ఫ్యాక్షన్ గొడవలలో మరి 15 మందికి పైగా చంపి ఇదే ముచ్చుమర్లలో శవాలను మాయం చేసిన కేసులో ప్రధానమైనటువంటి ముద్దాయిగా మర్డర్ కేసు కూడా ఉంది. మరి అప్పుడు జరిగినటువంటి సంఘటనలన్నిటినీ అనుభవాన్ని మరి ఈరోజు వాసంతి మృతదేహం కనపడకపోవడానికి అప్పుడు వారు 15 ఏళ్ల ముందు అనేక మందిని చంపిన ఆ అనుభవంతోనే ఈరోజు వాసంతి శవాన్ని మాయం చేయడం జరిగింది. మరి ప్రభుత్వం వారు గతంలో జరిగినటువంటి కేసును రీఓపెన్ చేసి ఇప్పుడు వాసంతి కేసును వెంటనే సిఐడికి అప్పగించి వాసంతి మరణంతో పాటు గతంలో జరిగినటువంటి మరణాలకు కూడా న్యాయం చేయాలని, లేదంటే ఇప్పుడు వాసంతికి అండగా ఉన్నటువంటి జస్టిస్ ఫర్ వాసంతి జేఏసీ తీసుకునే నిర్ణయాలకు ప్రభుత్వం వారే బాధ్యత వహించాల్సి వస్తుందని హెచ్చరిస్తూ, నా పేరు పులి శ్రీనివాసులు, వాల్మీకి సంఘం ఆంధ్ర ప్రదేశ్ వ్యవస్థాపక అధ్యక్షుణ్ణి. Justice for Vasanthi.